ఎన్టీఆర్ విగ్రహాన్ని నూతనీకరణ చేపట్టాలని కోరుతూ కరీంనగర్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆందోళనకు దిగారు. నగరంలోని మున్సిపల్ కార్యాలయంలో జిల్లా టీడీపీ శాఖ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా తెలుగుదేశం జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అలుగునూరు బ్రిడ్జ్ వద్ద ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారని టీడీపీ నేత కళ్యాడపు ఆగయ్య అన్నారు. దీనిని ప్రభుత్వ పరంగా నెలకొల్పాలని గుర్తు చేశారు. విగ్రహం చుట్టూ ఉన్న రైలింగ్, లైటింగ్ పోల్స్ విరిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ జయంతి వర్ధంతులను నిర్వహిస్తుంటామని గుర్తు చేశారు. విగ్రహ నిర్వహణకు తగు చర్యలు తీసుకోవాలని కోరారు. మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. అధికారులు తక్షణమే స్పందించి విగ్రహాన్ని నూతనీకరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత కళ్యాడపు ఆగయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ పరంగా నెలకొల్పినటువంటి విషయం అందరు గమనించాలి. ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ విగ్రహాన్ని ఆవిష్కరించిండు. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల ఎక్కువైతున్నప్పుడు కూడా ఆనాడు ఆయన ఉత్తర్వులు ఏమిచ్చిండో ఒక ముఖ్యమంత్రిగా ఈ యొక్క ఎన్టీఆర్ విగ్రహ నిర్వహణను నగరపాలక సంస్థ చేపట్టాలని చెప్పడం జరిగింది. ఆయన చెప్పి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్న ఇప్పుడు నగరపాలక సంస్థ అధికారులు ఏమాత్రం కూడా అక్కడ విగ్రహ విగ్రహ నిర్వహణకు తగు చర్యలు తీసుకోవడం లేదు. అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని గతంలో రెండు వేల ఇరవై రెండులో కొంత దురస్తు చేయడం జరిగింది. దురస్తు చేసినట్టు పనులన్నీ కూడా ఇవాళ మొత్తం మటుమాషం అయిపోయినాయి. అక్కడ రీలింగ్ మొత్తం విరిగిపోయింది, ఆ గేట్లు విరిగిపోయినాయి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి లైటింగ్కి సంబంధించిన పోల్స్ అన్ని కూడా విరిగిపోయినాయి. విరిగిపోయినప్పుడు కూడా ఇలా మున్సిపల్ అధికారులు దాన్ని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మేము ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర ప్రతి సంవత్సరం కూడా జనవరి పద్దెనిమిది వచ్చిందంటే ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తాం. అదేవిధంగా మార్చి ఇరవై తొమ్మిది వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం జరుగుతాం. అదేవిధంగా మే ఇరవై ఎనిమిది వచ్చిన ఎన్టీఆర్ జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా మరి మున్సిపల్ అధికారులు ఏమాత్రం కూడా మరి పట్టించుకోవడం లేదు.